మేము కిలో నెయ్యి మూడు వందల ఇరవై ఆరు రూపాయలకే కొనుగోలు చేశాము. అందువల్లనే కల్తీ నెయ్యి కావటం వల్ల ఇంత తక్కువ ధరకు వచ్చిందనే ఒక దుష్ప్రచారం కూడా జరుగుతుంది. వాస్తవం ఏమిటంటే లడ్డు ప్రొక్యూర్మెంట్కి, ఇది ఘీ ప్రొక్యూర్మెంట్కి ప్రతి ఆరు నెలలకి ఈ రేట్లు మారుతూ ఉంటాయి. ఎందుకంటే టెండర్లు ఒక ఆరు నెలలకు ఒకసారి పిలుస్తుంటారు కాబట్టి మేము మూడు వందల రూపాయలు ఇరవై ఆరు రూపాయల కొనటంతోనే దీనివల్లే నెయ్యి కల్తీ జరిగిందని అదే నిర్ధారణగా తీసుకొని ప్రచారం చేస్తే, చంద్రబాబు గారి పీరియడ్లో కూడా అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా గీ సప్లై చేసిన వాళ్ళు ప్రొక్యూర్ చేసిన గీ యొక్క రేట్లు చూడండి ఒకసారి. రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కిలో, రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వందల తొంభై ఐదు రూపాయలు. మరి ఈ ఈ సప్లై చేసిన పీరియడ్లో కూడా ఈ కల్తీ జరిగినట్టే భావించాలా? అందుకనే సిట్ విచారణ సమయంలో నేను వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, రెండు విషయాలు మీరు క్లారిటీగా చెప్పండి అని. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సప్లైస్ మీదే దృష్టి పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో కూడా ఇదే మాదిరిగా రేట్లు కొన్నారు కాబట్టి ఆ అప్పటి నుంచి కూడా సప్లై చేసిన వాటిపై కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఏ ప్రభుత్వం అన్నా ఉంది. మొన్న recent September two thousand twenty ఫోర్లో టీటీడీ వాళ్ళు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి గీ ప్రొక్యూర్ చేశారు. అది కూడా కల్తీ జరిగిందంట, కల్తీ నెయ్యి అని అంటారా?